27-6-2024 గురువారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:48 సూర్యాస్తమయం సాయంత్రం 6:50. తిథి షష్ఠి సాయంత్రం 6:40 వరకు. ఆ తరువాత సప్తమి. నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం 11:28 వరకు. ఆ తరువాత పూర్వాభాద్ర నక్షత్రం. బ్రహ్మ muhurtham తెల్లవారుజామున 4:12 నుండి 5 గంటల వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి 2:39 నుండి మరుసటి రోజు తెల్లవారుజామున 4:09 వరకు. అభిజిత్ muhurtham ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. vrjyam సాయంత్రం 5:37 నుండి 7:08 వరకు. rahukaalam మధ్యాహ్నం 1:57 నుండి 3:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:09 నుండి ఉదయం 11:01 వరకు. మళ్ళీ రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 3:21 నుండి సాయంత్రం 4:13 వరకు. yamagandam తెల్లవారుజామున 5:48 నుండి ఉదయం 7:26 వరకు. నేటి ధర్మసూక్తి: దానం చేయడం వలన తెలియక చేసిన పాపములకు మాత్రమే పరిహారం లభించును. తెలిసి చేసిన పాపములకు కర్మ అనుభవించక తప్పదు.